గుజరాత్ అలాగే రాజస్థాన్ రాయల్స్ మధ్య జరిగిన మ్యాచ్లో గుజరాత్ జట్టు గెలుపును సాధించింది. ఈ సీజన్లో మొట్టమొదటిసారి ఇక్కడ రాజస్థాన్ జట్టు ఓటమిని చవిచూసింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే రషీద్ ఖాన్ ఆఖరి బంతిలో గుజరాత్ జట్టును గెలిపించాడు. దీంతో ఖచ్చితంగా మెరుపు ఇన్నింగ్స్ అందించిన వాడయ్యాడు. గుజరాత్ జట్టు గెలవడానికి కీలక పాత్ర పోషించాడు. అప్పటి వరకు చాలామంది ఆటగాళ్లు బాగానే రాణించినప్పటికీ రషీద్ ఖాన్ ఆఖరిలో వచ్చి మెరుపు ఇన్నింగ్స్ చాలా ధైర్యంగా ఆడాడు. ఎందుకనంటే ఆఖరిలో జట్టు ఓడిపోతుందో గెలుస్తుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు విన్నింగ్ షాట్ ఆడడం మామూలు విషయం కాదు. ఆఖరి బంతికి ఇంకా బౌండరీ బాది అద్భుతంగా విజయాన్ని అందుకున్న తర్వాత మ్యాన్ ఆఫ్ the match అవార్డుని తీసుకున్న తర్వాత రషీద్ ఖాన్ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. ఈరోజు గేమ్ గెలవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే నేను ఎక్కడైతే బంతి పడాలనుకున్నానో, నేను 4 కొట్టాలని బ్యాట్ని ముందుకు జరిపితే అది 4గా వెళ్ళడం, 6గా మలుద్దాం అనుకున్నప్పుడు 6గా మలవడం, ఇవన్నీ కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించాయి. అయితే నేను ఈరోజు ఎక్కువగా బౌలింగ్ చేయలేకపోతుండొచ్చు. ఎందుకనంటే నేను గత 3-4 నెలల తర్వాత సర్జరీ తర్వాత నేను పెద్దగా రాణించలేకపోతున్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి నేను బాల్ గ్రిప్ని వదులుకుంటున్నాను, అంటే నేను పోగొట్టుకుంటున్నాను అనమాట. కానీ లాస్ట్ గేమ్ నుంచి కూడా నాకు చాలా మంచి అద్భుతమైన గ్రిప్ వచ్చింది బంతి మీద. నాకు మళ్ళీ నాలాగా నేను ఆడడానికి తగిన కాన్ఫిడెన్స్తో పాటుగా శక్తి కూడా వచ్చింది. I really enjoy my bowling అని చెప్పాడు. అంటే నాకు నా బౌలింగ్ అంటే చాలా ఇష్టమని. అయితే 3-4 సిక్స్లు హిట్ చేస్తే చాలని, మొత్తం ఆటంతా మన చేతుల్లోకి వచ్చేస్తుందని, అదొక్కటి సాధించడం కోసం మనం ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి అంటూ రషీద్ ఖాన్ పేర్కొన్నాడు.